నేను అంత ఆలోచించి ఆలోచించి ఇదైతే మనకి తక్కువలో ఉన్నప్పుడు కట్టొచ్చు అని చెప్పి చూస్తే ఏదో చెప్తారు సామెత అలాగున్నదండి. నేను చూసి చూసి గీసి గీసి మంచిగా తక్కువ ఉన్నప్పుడు తక్కువ ఉన్నప్పుడు పెట్టాలి పెట్టాలి అని చెబితే ఏదేమైనా సరే అండి, పడే దెబ్బ ఎట్లయినా పడుతుందండి. చిన్నదే కాబట్టి పర్వాలేదులేండి. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నేను మిమ్మల్ని అందరినీ ఎప్పుడూనూ goldscheme కట్టుకోండి, ఆభరణాలు తీసుకునేటప్పుడు అంటే జ్యువెలరీ తీసుకునేటప్పుడు స్కీమ్ కట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది, తరుగు మజూరి పడకుండా ఉంటుంది, దానివల్ల మనం కొంత లాభ పొందుతాము. అట్లనే ప్రతి నెల కొంత సేవ్ చేసి కడతాం కాబట్టి మనకు కట్టినట్టు కూడా ఉండదు. ఒకేసారి లంసమ్ అమౌంట్ తీసుకుని వస్తువు కొనుక్కునే కన్నా స్కీమ్ కట్టి ప్రతి నెల కొంత అమౌంట్ని జమ చేయటం ద్వారా అది ఒక లాభం. అలానే ఏ నెల కానెల అంటే ఈ నెల ఏడు వేలు ఉందనుకోండి గ్రాము, మనం కట్టిన అమౌంట్కి ఆ ఏడు వేలకి మనం కట్టిన అమౌంట్కి ఎంత అక్యుములేట్ అయితే అన్ని గ్రాములు వచ్చేస్తుంది. మరుసటి నెలకి పెరిగిందనుకోండి, ఎన్ని గ్రాములు వస్తాయో మనం కట్టిన ఆ నెలకి ఎన్ని గ్రాములు వస్తాయో అన్నీ అక్యుములేట్ అవుతాయి. ఒకవేళ గోల్డ్ ప్రైస్ తగ్గిందనుకోండి ఇంకా ఎక్కువ బంగారం వస్తుంది. అంటే మనం కట్టిన అమౌంట్కి ఆ టైంకి ఎన్ని గ్రాములు వస్తాయో అంతా అక్యుములేట్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా స్కీమ్ కట్టుకుంటే మనం లాభపడతామని ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా. నేను సంధ్య ఇద్దరం కూడా లాస్ట్ ఇయర్ కట్టాం, మీకు గుర్తుండి ఉంటుందండి. సిబీజే గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలో కట్టాము. ఇదిగోండి, మేము కట్టినప్పుడు ఏప్రిల్లో కట్టామండి. ఇరవై ఏడో తారీఖున ఏప్రిల్కి కట్టామన్నమాట. అంటే పది నెలలు ఈ స్కీము, టోటల్ విఏ లేకుండా ఈ స్కీమ్లో జాయిన్ అయ్యామండి. ఇద్దరం ఒకే రోజున జాయిన్ అయ్యాము. నిజానికి సంధ్య నేను ఇద్దరం కూడా ఒకేసారి స్కీమ్ని సిబిజేలో స్టార్ట్ చేయడం జరిగిందండి. తనకి స్కీమ్ కంప్లీట్ అయిపోయింది, బ్యాంగిల్స్ కూడా తీసేసుకుంది. కానీ నాకు మాత్రం స్కీమ్ కంప్లీట్ అవ్వలేదు. ఎందుకంటే నేను మధ్యలో అటు ఇటు కొంచెం నేను ఈ మలేషియా వెళ్ళినప్పుడు అదిను ఒక నెల స్కిప్ చేసాను, మర్చిపోయాను, అసలు గుర్తులేదు. మెసేజ్ అది వచ్చినట్టుంది, నేను చూసుకోలేదు, మర్చిపోయాను. అప్పుడు ఒకసారి, మళ్ళీ తర్వాత ఏదో హడావిడిలో మరొక నెల, రెండు నెలలు నేను బై మిస్టేక్ కట్టలేదండి. మనం ఇట్లాంటి స్కీమ్ జాయిన్ అయినప్పుడు ఎవ్రీ మంత్ కట్టేయాలండి. లేదు నాకు వచ్చే నెల అర్రే నేను క్రిందటి నెల మర్చిపోయాను, ఈ నెల రెండు నెలలది కట్టేస్తాను మీరు తీసుకోండి అంటే తీసుకోరండి. అది కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఒక నెలది మాత్రమే కట్టించుకుంటారు. సో మనది పది నెలలల్లా ఒక నెల స్కిప్ చేస్తే పదకొండు నెలలు అవుద్ది, రెండు నెలలు స్కిప్ చేస్తే పన్నెండు నెలలు అవుద్ది. నాది ఆ విధంగా రెండు నెలలు గ్యాప్ వచ్చేసింది, రెండు నెలలు పెరిగిపోయింది అనమాట అండి. ఈ రెండు నెలల్లో పెరగటం వల్ల, పైగా ఈ రెండు నెలల్లో ఎప్పుడు ఈ మధ్యకాలంలో గోల్డ్ విపరీతంగా పెరిగిపోయింది చూడండి, ఆ టైంలో అనమాట.
ఆ విధంగా సంధ్య నేను సేమ్ కట్టామండి. సంధ్య కూడా ట్వంటీ థౌజండ్ కట్టింది. నేను కూడా ట్వంటీ థౌజండ్ కట్టాను నెలకి. మాకు ఆహ్, అక్యుములేట్ అయిందేమో సంధ్యకేమో ఇరవై ఎనిమిది గ్రాముల తొమ్మిది వందలు ఇంచుమించు ఇరవై తొమ్మిది గ్రాములు అక్యుములేట్ అయింది. నాకు గ్రామున్నర తగ్గి అక్యుములేట్ అయిందండి. ఎందుకంటే ఈ రెండు నెలలు నాకు ప్రొలాంగ్ అయింది. ఆ టైంలో బంగారం రేటు విపరీతంగా పెరిగిపోయింది. అందువల్ల అనమాట అండి. దానివల్ల నేను వస్తువు తీసుకోవటం కూడా లేట్ అయింది. ఇవన్నీ స్కీమ్ కట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట అండి. మరి మనం ఏం చేస్తాం, ఒక్కోసారి నాకు ఈ హర్రీబర్రీ దీనిలో అండి ఎట్లా ఆహ్, మర్చిపోయాను. సాధారణంగా మర్చిపోను. మర్చిపోవటం కూడా కాదండి, ఈ నెల కట్టేశాను, ఈ నెల కట్టేశాను ఇట్లా అనుకోవటం, ఆహ్, అట్లా కొంచెం ఈ హడావిడిలో ఆ విధంగా అయింది. మరేం పర్వాలేదులేండి, కొంచెం జాప్యం జరిగిందనమాట. మీరు ఎవరన్నా అనుకోవచ్చు, అదేంటండి అకౌంట్ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతాయి కదా మనీ, మీరు మర్చిపోయేదేముంది అని చెప్పి. మామూలుగా సిప్పు, లోన్లు ఇటువంటి వాటికి అన్నిటికీ పలానా డేట్ పదిహేనో తారీఖుకి అమౌంట్ వెళ్ళిపోవాలి, కట్టేయాలి, సిప్పుకి వెళ్ళిపోవాలి ప్రతి నెల అని పెట్టుకున్నాం అనుకోండి, పదిహేనో తారీఖుకి వెళ్ళిపోతుంది. ఆ, లేదు నా లోన్ ఉన్నది, ఇప్పుడు కారుకి లోన్ గట్రా తీసుకున్నాం కదండి, దానికి కూడా ఇన్స్టాల్మెంట్ పలానా డేట్ అని పెట్టుకున్నాం, ఆ డేట్కి నా అకౌంట్ నుంచి వెళ్ళిపోతాయండి. కానీ గోల్డ్కి మేము అలా పెట్టుకోలేదు. ఎందుకంటే నెలలో మనం ఏ రోజైనా పంపించవచ్చు. నేను చూసుకుంటాను అనమాట. ఈరోజు కొంచెం తక్కువ ఉన్నది ప్రైజు అని అనుకున్నప్పుడు ఆ రోజున నేను ట్రాన్స్ఫర్ చేస్తాను వాళ్ళకి అమౌంట్. మనం ఎక్కడి నుంచి అయినా కట్టొచ్చండి. స్కీమ్ గురించి ఆల్రెడీ మన వాళ్ళందరికీ తెలుసు అనుకోండి, మళ్ళీ వివరంగా చెప్తున్నాను. ఎందుకు అట్లాగా మిస్టేక్ అయిందనేది కూడా మీకు తెలిస్తే మీరు జాగ్రత్త పడతారనే ఉద్దేశంతో వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట. నేను ప్రతిరోజు చూసుకుంటాను. ఇప్పుడు సపోజ్ ఈ నెల ఉన్నదండి, ఈ నెల నేను కట్టాలి, స్కీమ్ కట్టాలి కదా, నా ట్వంటీ థౌజండ్ పంపించాలి అని అంటే ఒకరోజు ఎక్కువ ప్రైస్ ఉంటుంది, ఒకరోజు కొంచెం తక్కువ ప్రైస్ ఉంటుంది. అట్లా చూసుకున్నప్పుడు నేను వాళ్ళకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తాను అనమాట. ఏం లేదండి, ఫోన్పే నుంచి పంపించేస్తాను. మనం ఎక్కడి నుంచి అయినా పంపించవచ్చండి. అయితే కంపల్సరీ అందరూ గోల్డ్ ప్రైస్ చూసుకునే స్కీమ్ కట్టాలా అండి, తగ్గినప్పుడే కట్టాలా అని ఎవరికన్నా డౌట్ రావచ్చు. అలాంటిది ఏం లేదండి, మనం ఒక డేట్ పెట్టుకుని పెట్టేసుకోవచ్చు. నాకంటే ఇదే పని కదండి, అందుకని ఏం చేస్తా, పైగా నేను ఒక్కదాన్ని కూడా కాదు, మాకు ఫోనుల్లో అది మాట్లాడుకున్నప్పుడు ఈవేళ నేను స్కీమ్ కట్టేశాను, ఈవేళ ఇంత ఉంది ప్రైజు, ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. అందుకనే మేము ఆ సిస్టమ్ పెట్టుకున్నాం అనమాట. నేను ఇవన్నీ వివరంగా ఎందుకు చెప్తున్నానంటే మీకు డౌట్ వస్తుంది, ఓహో ఇలా కట్టాలా స్కీమ్ అంటే ఏ రోజుకు ఆ రోజు చూసుకుని కట్టాలా అని మళ్ళీ మీకు డౌట్ వస్తుందనే ఉద్దేశంతో వివరంగా చెప్తూ ఉన్నానండి. అక్కర్లేదండి, ఎవ్రీ మంత్ ఒక డేట్ పెట్టేసుకుంటే చాలండి, ఆ డేట్కి వెళ్ళిపోతుంది అంతే. అలా అయితేనే ఈజీ అండి. లేదు అంటే మనకి ఈ విధంగా పొరపాటు పడే అవకాశం ఉంటుందన్నమాట. ఉదాహరణ నేనే అలా స్కీమ్ కట్టినప్పుడు మనం కొన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవాలండి. నెంబర్ వన్, అది నమ్మకమైన షాపు, పెద్ద షాప్ అయ్యి ఉండాలి. నెంబర్ టూ, మోడల్స్ బాగుండాలండి. చాలా చోట్ల జరిగే మైనస్ ఏంటంటే స్కీమ్ అయితే కట్టేసేస్తాము, మోడల్స్ విషయానికి వచ్చేసరికి మనకి నచ్చిన మోడల్స్ ఉండవు. సంధ్య అలానే ఫస్ట్ టైము మోడల్ దొరక్క చాలా ఇబ్బంది పడింది అని చెప్పి ఎప్పుడు ఈ మధ్య హారం గురించి కూడా వీడియో చేసింది కదండి, అలాగనమాట. కాకపోతే బంగారానికి బాగుబోగు ఏమున్నది కాబట్టి తీసేసుకున్నది అనుకోండి, అది వేరే విషయం. మనం తీసుకునేటప్పుడు మోడల్స్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. కొంత ఐడియా ప్రకారం, అంటే నేను పలానా వస్తువుకి నేను స్కీమ్ కడుతున్నాను అని పక్కగా ఐడియాగా స్కీమ్ కట్టడం కూడా ఒక పద్ధతి. ఏముంది, మనకి నచ్చినవి లేకపోతే నచ్చిన వస్తువు ఇంకోటి ఉందనుకోండి, ఓకే దాన్నన్నా తీసుకోవచ్చు, మనల్ని ఏమీ ఇబ్బంది పెట్టరు, మనకి ఏది నచ్చితే అదే తీసుకోవాలి. అంటే జస్ట్ మనకి ఐడియా కోసం ముందే ప్రిపేర్ అయ్యి ఉండటం మంచిది. అట్లానే కొంచెం అమౌంట్ కూడా మనం చేత్తో పుచ్చుకుని ఉండాలండి. ఎందుకంటే జిఎస్టీ అనేది కంపల్సరీ మనం పే చేయాలి. ఎంత తరుగు మజూరి ఇవన్నీ కూడా లేకుండా చేసినా జిఎస్టీ కంపల్సరీ మనం పే చేయాలి. అలానే కొంచెం స్టోన్స్ అటువంటివి ఉన్నాయనుకోండి, పెల్స్ స్టోన్స్ ఇటువంటివి ఉంటే వాటికి కూడా మనం మనీ పే చేయాల్సి ఉంటుంది. సో కొంచెం అమౌంట్ని మనం ఏ వస్తువు అయితే అనుకుంటున్నామో దానికి తగినట్లుగా కొంచెం ఐడియా ఉంటుంది కదా మనకి, కొద్ది అమౌంట్ని చేతితో కూడా పట్టుకోవటం బెటరు, అంటే బై హ్యాండ్ ఉంచుకోవటం బెటరు. అలానే చాలా షాపుల్లో చాలా రకాల స్కీముల్లో రకరకాలు ఉన్నాయండి. అంటే కొన్ని చోట్ల టోటలు తరుగు మజూరీ లేకుండా ఉన్నాయి, కొన్ని చోట్ల ఫిఫ్టీ పర్సెంట్ తరుగు మజూరీ ఫ్రీ ఉన్నది, కొన్ని చోట్ల ఒక నెల వేస్తాము మేము కూడా అని ఉన్నది. ఇదివరకు ఉండేది, ఇప్పుడైతే ఏ షాప్లోనూ లేదండి. పది నెలలు కడితే ఒక నెల వాళ్ళ దగ్గర ఉంటుంది, పదకొండు నెలలు అయిన తర్వాత తరుగు మజూరీ లేకుండా వస్తువు తీసుకోవటం, ఈ పద్ధతే చాలా చోట్ల ఉన్నదండి. కొన్ని చోట్లయితే ఫుల్ లేదండి, ఫుల్ తరుగు మజూరీ లేకుండా కాదు, ఇంత మటుకు మాత్రమే. అయితే ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు మాత్రమే తరుగు మజూరీ ఉండదు. ఇంకా మనకి ఏదన్నా మంచి నక్షి వర్క్ ఏదన్నా నచ్చిందనుకోండి, అది ట్వంటీ టూ అట్లా ఉన్నదనుకోండి, దానికి వేస్టేజీ అందులో ఆ ఫిఫ్టీనో వాళ్ళు చెప్పిన ఫిఫ్టీన్ పర్సెంటో ఎయిటీన్ పర్సెంటో కట్ చేసి మిగతాది పే చేసే విధంగా ఈ విధంగా ఉన్నాయన్నమాట. అంటే నేను ఈ షాప్లో కట్టాను కాబట్టి మీరు కంపల్సరీ కట్టేయండి అని కాదు, మీరు చూసుకోండి. నాకు ఏది బెటర్గా అనిపించింది, నేను నాలుగైదు షాపులు చూసే కడతాను, మీకు తెలుసు కదండి. అలానే మోడల్స్ అండి, మోడల్స్ అసలు ఆసమ్ ఉంటాయండి. లైట్ వెయిట్లో అద్భుతమైన మోడల్స్ ఉంటాయి.
మనం ఎప్పుడైతే వడ్డాణము, ఇట్లా ఏమన్నా నక్షి వర్క్ బ్యాంగిల్స్, నక్షి వర్క్ బుట్టలు, హారాలు, నెక్లెస్లు, భుజబందీలు ఇటువంటివి తీసుకోవాలని అనుకుంటున్నామో లైట్ వెయిట్లో తీసుకుంటే బాగుంటుందండి. పూర్వం అనుకోండి దిట్టంగా ఉండాలి, వస్తువు దిట్టంగా ఉండాలి అని చెప్పేదాన్ని. మా అమ్మ వాళ్ళు అలానే చెప్పేవాళ్ళండి. పది గ్రాములు ఉందనుకోండి ఒక వస్తువు ఏదన్నా నచ్చింది, నారాయణ స్వామి గారు అని చేసేవారు మా అమ్మ వాళ్ళు మచిలీపట్నంలో. ఆయనకి చెప్పేవాళ్ళు, నారాయణ స్వామి గారు పది గ్రాములు ఏంటండి, ఓ పన్నెండు గ్రాములు పదమూడు గ్రాములు కొంచెం ఎక్కువ పెట్టండి అని చెప్పేవారు. ఎందుకంటే అప్పుడు గోల్డ్ తక్కువ ప్రైస్ ఉండేది కాబట్టి. ఇప్పుడు అలా కాదండి, గోల్డ్ ఆకాశాన్ని అంటుతోందండి. అలాంటప్పుడు మనం తక్కువ వెయిట్లో మంచి మోడల్స్ తీసుకోవటం బెటరు. ఎందుకంటే ఇవన్నీ మనం అకేషనల్గా పెట్టుకునే వస్తువులే. వడ్డాణం అనేది ఏంటండి, ఎప్పుడన్నా అకేషనల్గా పెట్టుకుంటాం, ఒక గంట ఒక పూట ఉంచుకుంటాం, మళ్ళీ భద్రంగా దాన్ని ప్యాక్ చేసి లాకర్లో పెట్టుకుంటాం, అంతే కదండి. ఇప్పుడు హారం అనుకోండి, హారం వేసుకుని రెగ్యులర్ యూజ్గా యూజ్ చేయం కదా, అందుకని ఇవి లైట్ వెయిట్ ఉన్నా పర్వాలేదు. అలానే మన ఫ్యామిలీ మెంబర్సు నేను చెప్పిన తర్వాత, అమ్మ మీరు చెప్పిన తర్వాత స్కీమ్ కడుతున్నాము అని ప్రతిరోజు ఈ రోజుకి కూడా కమెంట్స్ వస్తూ ఉంటాయండి. మీరు జాగ్రత్త పడతారు అని మరి ఇంకొంచెం వివరంగా చెప్తున్నాను. ఒక్క నెల కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా మీరు మనీని కట్టేయండి. ఏ సంస్థ అయినా సరే, ఎక్కడ ఏ స్కీమ్ అయినా సరే అండి, పది నెలలు పదకొండు నెలలు అంతే అండి, పన్నెండు నెలలకి ఉండదు. అంటే ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఎక్కడా కూడా ఏ షాప్లో కూడా మన మనీ పన్నెండు నెలలు వాళ్ళు ఉంచుకోకూడదు అనమాట అండి. అందువల్ల ఏ షాప్ అయినా పది నెలలు పదకొండు నెలలే ఈ స్కీమ్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా చిన్న విషయాలైనా తెలుసుకోవటం మంచిది అని చెప్పి మీకు చెప్తూ ఉన్నాను. అలానే మీకు ఇంకో డౌట్ రావచ్చండి, అమ్మ మీరు మొన్నేమో సిప్పు కట్టుకోమని చెప్పారు, ఇప్పుడేమో స్కీమ్ అని చెప్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. ఏమంటే మీకు ఆభరణం అవసరమైతే స్కీమ్ కట్టుకోండి. అదే పిల్లల భవిష్యత్ అవసరాల రీత్యా, లేదా మాకు పాప ఉన్నదండి, ఆ పాప పెరిగేసరికి నేను వడ్డాణం చేయించాలని అనుకుంటున్నా, ఇప్పటి నుంచే జమ చేయాలనుకుంటున్నా, మా అమ్మాయికి హారం చేయ చేయించాలని అనుకుంటున్నాను, ఇప్పటి నుంచే తనకి బంగారం దాయాలనుకుంటున్నా, ఇట్లా అనుకునే వాళ్ళు సిప్లో జాయిన్ అవ్వండి. నెలకి మన అకౌంట్ నుంచి సిప్లో అలాగా గోల్డ్ సిప్ కదండి నేను చెప్పింది, అందులోకి వెళ్తూ ఉంటాయి. గోల్డ్ అనే కాదండి, ఈక్విటీలు గోల్డ్కే కాదు, మామూలు షేర్స్ కూడా ఉంటాయి. దాని గురించి నేను వివరంగా వీడియో కూడా చేశాను. మళ్ళీ మీకు డౌట్ వస్తుంది ఇవన్నీ నేను చెప్పి నేను వివరంగా చెప్తూ ఉన్నాను, అంతే అండి. ఆభరణం అవసరమైన వాళ్ళు స్కీమ్లో జాయిన్ అవ్వండి. లేదు లాంగ్ టర్మ్లో మేము ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళు సిప్లో జాయిన్ అవ్వండి. నెలకి ఇంతని చెప్పి సిప్లో లాంగ్ టైం జాయిన్ అవ్వాలి, లాంగ్ టర్మ్ పెట్టుకోవాలండి. స్కీమ్ లాగా పది నెలలు పదకొండు నెలలు సిప్ పెట్టుకుంటే మనకి లాభదాయకంగా ఉండదన్నమాట. లాంగ్ టర్మ్ పెట్టుకోవాలి. మన ఇష్టం ఎన్నేళ్ళైనా పెట్టుకోవచ్చు అనుకోండి, మన ఇష్టం మూడేళ్ళు పెట్టుకోవచ్చు, ఐదేళ్ళు పెట్టుకోవచ్చు, పదేళ్ళు మన ఇష్టం. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం క్యాన్సిల్ చేసి అమౌంట్ కూడా తీసుకోవచ్చు సిప్లో. ఆ ఫెసిలిటీ కూడా ఉంటుంది. దీని గురించి నేను వివరంగా చెప్తూ వీడియో కూడా చేశాను. ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది మాత్రం స్కీమ్ కట్టినప్పుడు నాకు రెండు నెలల జాప్యం ఎందుకు జరిగింది అనేది వివరంగా చెప్తూ మీకు ఈ వీడియో చేస్తున్నాను. అలానే సంధ్యా బ్యాంగిల్స్ తీసుకున్నప్పుడే నేను ఫిక్స్ అయిపోయాను ఇవే బ్యాంగిల్స్ తీసుకోవాలి అని. కాకపోతే నాకు స్క్రూతో కావాలని చెప్పాను అనమాట అండి. ఎందుకంటే ఇట్లా ఎక్కించుకోవటం కష్టం, అవి పార్టీ వేర్ బ్యాంగిల్స్, ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను స్క్రూ బిగించుకునే విధంగా కావాలి అని అప్పుడే చెప్పేశాను మోడలు. నా బ్యాంగిల్స్ కూడా రెడీ అయినాయి అంట. సో నేను బ్యాంగిల్స్ తీసుకున్న తర్వాత కూడా మీకు తప్పకుండా వీడియో చేసి పెడతానండి. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి. ఆనందంగా జీవనం గడపటానికి తగిన ప్రణాళికలు వేసుకోవాలి. చిన్నదో పెద్దదో అండి, కుటుంబం అన్న తర్వాత మన లెక్కలు మనకుంటాయి. వాళ్ళకిలాగా మనం కట్టలేకపోతున్నాం, వీళ్ళకిలాగా మనం కట్టలేకపోతున్నాం అని లెక్క వేసుకోవద్దండి. మనం ఎంత మటుకు సేవ్ చేయగలం, మనకి ఏది అవసరం, మనకి వస్తువు అవసరమా లేదా బిడ్డలకి దాయటం అవసరమా, ఇన్వెస్ట్మెంట్ అవసరమా, ఇవి రెండు మీరు నిర్ణయించుకోండి. అలానే ఏదైనా సరే జాయిన్ అయిన తర్వాత స్కిప్ చేయకుండా చక్కగా ప్రతి నెల కట్టుకుంటూ వెళ్ళండి. ఓకేనా అండి? ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.